Hi, welcome to kanvi vlogs. ఈరోజు వచ్చే ఇది నేను పార్ట్ 1 పెట్టా కదా, ఇది పార్ట్ 2. లోపలైతే ఫొటోస్ దిగడానికి మాత్రం ఏం కరువు లేదు. ఎవరో కరువు కాలం నుంచి వచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు అందరూ ఫొటోస్. వామ్మో, అసలు మనం రాజుల కాలంలోకి వచ్చేసామా అంత ఫీలింగ్ వచ్చింది. ఇంకా అర్హ అయితే మామూలు నడుస్తున్నాడు, ఉరుకుతున్నాడు, తిక్క తిక్కగా చేసేసాడు. ఎంజాయ్ మాత్రం సూపర్గా చేసాం. మేమైతే ర్యాంప్ వాక్ పెట్టుకున్నాము ఇద్దరము, ఎవరు బాగా చేస్తామని. నేనే విన్ అయ్యాను, అంటే వాడు ఫీల్ అవుతాడు కాబట్టి ఇద్దరం విన్ అయ్యాం, అలా చెప్పాలంతే. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇద్దరం స్టార్ట్ చేద్దాం. ఎవరిది బాగుందో మీరే కామెంట్ చేయండి, ఎవరిది బాగుందో ఒకసారి చూడండి. ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే కింద కామెంట్ సెక్షన్లో లింక్ పెడతాము, చూడండి. నేను చెప్తున్నాను, ఇది వచ్చేసి రుద్రంపేట బైపాస్ దగ్గర కొన్ని రోజులే ఉంది. మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి, ఓకేనా? చూడండి, ఇక్కడ జే అని ఉంటే మేము అయితే ఫొటోస్ దిక్కుంటున్నాము. యాక్చువల్లీ నాకైతే ఫొటోస్ దిగడమే నచ్చదు, పడదు. బట్ ఇంకా మెమరీస్ ఫుల్ ఫామ్ కావాలంటే మనం తప్పక చేయాలి. కూర్చుందాం అనుకున్నా అందట్లేదు. నాకైతే ఎగ్జిబిషన్ మాత్రం ఫుల్గా నచ్చింది అసలు. పైన అంబియన్స్ చూసినా కానీ బాగా ఎన్ని అంబ్రెలాస్ ఉంటాయో దాంట్లో యూస్ చేయడానికి. I love it అసలు. చూడండి, ఇక్కడ క్వీన్ అండ్ కింగ్స్ ఫొటోస్ పెట్టారు. మేమైతే ఫొటోస్ దిక్కుంటూ ఇలా వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాము. I love ATP అని అక్కడ ఒక పోర్ట్ ఉంది, అదైతే ఎంత బాగుందో. Please like, share, comment, subscribe.